కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం కమ్మపాలెం, పేయపాలెం పంచాయతీలలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా కమ్మపాలెం పంచాయతీలో టీడీపీ నాయకులు పులివర్తి నారప్పనాయుడు ఆధ్వర్యంలో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి ఘన స్వాగతం పలికారు. అనంతరం అశేషంగా తరలి వచ్చిన టీడీపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానుల మధ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సంజీవయ్య నగర్లో పులివర్తి నారప్పనాయుడు ఆధ్వర్యంలో పలువురు వైసీపీ నాయకులు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి గ్రామంలో తాగునీటి సమస్య అధికంగా ఉందని, గెలిచిన వెంటనే మీ గ్రామాలకు తాగునీరు అందిస్తానని అన్నారు.
సభ్యులుగా కోవూరు నియోజకవర్గంలో ప్రభా ప్రశాంత్ రెడ్డి గారు పోటీ చేయించుకున్నారు తండ్రి. వారిరువురికి మీ అఖండమైనటువంటి విజయాన్ని. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ప్రశాంత్ రెడ్డి గారు.
కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం కమ్మపాలెం, పేయపాలెం పంచాయతీలలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా కమ్మపాలెం పంచాయతీలో టీడీపీ నాయకులు పులివర్తి నారప్పనాయుడు ఆధ్వర్యంలో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి ఘన స్వాగతం పలికారు. అనంతరం అశేషంగా తరలి వచ్చిన టీడీపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానుల మధ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సంజీవయ్య నగర్లో పులివర్తి నారప్పనాయుడు ఆధ్వర్యంలో పలువురు వైసీపీ నాయకులు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి గ్రామంలో తాగునీటి సమస్య అధికంగా ఉందని, గెలిచిన వెంటనే మీ గ్రామాలకు తాగునీరు అందిస్తానని అన్నారు.
కొంచెం ప్రచారం ముందుకు రావాలి. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని సైకిల్ గుర్తు మీద ఓటు వేసి రెండు ఓట్లు కూడా.
ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఎంపీగా నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేస్తున్నారని మీకు అందరికీ తెలుసు. ఆయన మీకు అందరికీ సుపరిచితులే, నేనేం పరిచయం చేయాల్సిన పని లేదు. మీరందరూ నమ్మకంతో మీ అపూర్వమైన ఓటును మా ఇద్దరికి సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని గెలిపించాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎటువంటి సమస్యలున్నా మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా తీర్చుకుంటాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎటువంటి మీ రోజువారీ అవసరాలకి అయ్యే ఇవి కూడా జరగలేదని చెప్పి, అంటే ఉదాహరణకి మీకు నీళ్ళు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, చవిటి కాలువలు అయితేనేమి, ఇలాంటివన్నీ కూడా అలాగే ఉండిపోయాయని, ఎటువంటి అభివృద్ధి జరగలేదని మీ స్థానిక నాయకులందరూ విన్నవించారు. ఈ వరద నీళ్లు ఇళ్లలోకి రాకుండా కరకట్ట ఏర్పాటు చేస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను.
అదేవిధంగా గిరిజన హరిజన వాడలో ఉంటున్న ఇల్లు లేని నిరుపేదలకు నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత తప్పకుండా ఇళ్ల స్థలాలు మంజూరు చేస్తాను, చేపిస్తామని. అదేవిధంగా మీకు ఇక్కడ నేను ఇప్పుడే చూసాను, ఈ కాలనీలో కూడా ఒక్కరికి కూడా సైడ్ కాలువలు లేవు, చవిటి కాలువలు లేవు. ఇవ ఇలాంటివన్నీ తప్పకుండా చేస్తామని చెప్పి మీకు మరోసారి విన్నవించుకుంటున్నాను. నేను మాట చెప్తే తప్పకుండా చేస్తాను. కాబట్టి మీరు ఎటువంటి సందేహాలు పెట్టుకోవద్దు. మీరు ఎవరైనా సరే మీకు ఏ సమస్య ఉన్నా నేరుగా నా దగ్గర రావచ్చు, చెప్పచ్చు. నేను ఎప్పుడూ ప్రజలకి అందుబాటులో ఉంటాను. నేను మీలో ఒకదాన్ని. నాకు నేను రాజకీయ నాయకురాలిని కాదు కాబట్టి ఉపన్యాసాలు చేయడం నాకు తెలీదు. ఏవి వాస్తవాలో ఏవైతే మీకు అవసరమో అవి మాత్రమే నేను చెప్పగలను. అదేవిధంగా ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు. వాళ్ళ నిరుద్యోగ ఇది కూడా నేను చూస్తున్నాను. చాలా మంది ఉద్యోగాలు లేకుండా ఖాళీగా ఉన్నారు. మన కోవూరు నియోజకవర్గంలో మనకి మీకు అందరికీ తెలుసు, మీకు దగ్గరలోనే ఇక్కడ కొన్ని ఫ్యాక్టరీలు ఉన్నాయి, అవి మూతపడిపోయాయి. అండ్ ఆ కిసాన్ సెజ్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. వాటిని అన్నిటినీ ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అయిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్లో అయినా మాట్లాడి పారిశ్రామిక వాడలుగా చేసి కోవూరు నియోజకవర్గాన్ని ఒక రోల్ మోడల్గా చేయాలనేది నా ఉద్దేశము. కాబట్టి తప్పకుండా మీకు అందరికీ మాటిస్తున్నాను. మంచినీటి కోసం వాటర్ ప్లాంట్ కావాలని చెప్పారు. మురికి నీరు పోవటకు సదుపాయము, రజకులకు గోబీ ఘాట్ కావాలి, తాగునీటికి ఎక్స్టెన్షన్ పైప్ లైన్ కూడా అడిగారు. ఇవన్నీ కూడా మనము తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా చేసుకుంటామని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. గత నలభై సంవత్సరాలుగా ఉన్న సిజేఎఫ్ ల్యాండ్ సమస్య క్లియర్ చేసి అరుంధతి కుటుంబాలకు పట్టాలు ఇవ్వాల్సిందని కూడా కోరారు. అది కూడా ఆ సమస్య కూడా మనం తప్పకుండా తీర్చుకుంటాము. ఇవన్నీ నేను మీకు ఓటు అడగడానికి మీ ఊరికి వచ్చి మీకు చెప్పిపోయే మాటలు మాత్రం కాదు, చెప్పినవి తప్పకుండా చేస్తాను. ఎందుకంటే నేను మీ అందరి మీద పెత్తనం చేయడానికి వచ్చిన పాలకురాల్ని కాదు, మీకు సేవ చేయడానికి వచ్చిన సేవకురాల్ని. నా ఉద్దేశం రాజకీయం అంటే సేవ చేయడమే ప్రజలకని నేను అనుకుంటాను. మీ సమస్యలు, మీ గ్రామ సమస్యలు ఎటువంటివైనా కూడా మీ స్థానిక నాయకులతో కలిసి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్ర చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో తప్పకుండా మన సమస్యలన్నీ పరిష్కరించుకుంటామని చెప్పి మీకు మరోసారి మాటిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు. మన కోవూరులో, కోవూరు నియోజకవర్గంలో యువకుల ఉపాధి అనేది నాకు మొదటి నుంచి వీళ్ళందరూ, ఈ పిల్లలందరూ చాలా మంది నేను ఏ ఏ గ్రామానికి పోయినా చేతులుపుతా ఉంటారు, లేదంటే వెంటనే పక్క రోజు ఇంటికి వస్తారు, అమ్మ మేము మీతో ఉంటాం, మేము మీతో కూడా పార్టీలో చేరుతాం, ఇప్పటి వరకు మేము రాజకీయాలు చేయలేదు, మీ మీరంటే ఇష్టం కాబట్టి వస్తామని చెప్పి ఎంతో మంది వస్తున్నారు. ఆ పిల్లలంతా కొంతమంది చదువుకున్నారు, కొంతమంది ఉద్యోగాలు ఉద్యోగాలు లేక చదువుకొని కూడా బాధపడుతున్నారు, కొంతమంది అసలు చదువుకోకపోయినా ఏదో ఒక పని చేసుకోలేక ఖాళీగా ఉన్నారు. అలాంటి బిడ్డల్ని మనకందరికీ తెలుసు, తల్లికి ఆ బిడ్డలు ఖాళీగా ఉంటే మనం ఎంత బాధపడతామో ఉద్యోగాలు రాకుండా. కాబట్టి ఆ బాధ నాకు కూడా తెలుసు. కాబట్టి ప్రతి బిడ్డకి, తల్లికి సంతోషం వచ్చేటట్టు, బిడ్డకి సంతోషం వచ్చేటట్టు వాళ్ళందరికీ ఏదో ఒకటి, ఏదో ఒక ఉద్యోగ అవకాశాలు మనము ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ లో సార్ కూడా ఎంపీ అవుతారు కాబట్టి తప్పకుండా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి రెండు విధాల మాట్లాడి ఇది మాత్రం నేను తప్పకుండా చేస్తానని మీకు మరీ మాటిస్తున్నాను. ఇది చేస్తే మళ్ళీ మీ ముందుకు వస్తాను.